రెడ్డి గారికి బాగా తెలుసు ప్రస్తుతం ఆయన నాతో పాటు ఉన్నారు సార్ నమస్తే నమస్కారం అండి మీరు రెండు రోజుల క్రితం ఫామ్ హౌస్ కి వెళ్లారు కేసీఆర్ గారిని కలిశారు ఆయన మిమ్మల్ని ఎంతో గొప్పగా స్వాగతించారు ఎంతో ఆత్మీయ వీడికోలు పలికారు ఎందుకండి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది సార్ ఏమన్నారు ఆ రోజు మీరిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఏంటి ఒక వారం రోజుల కిందట కేసీఆర్ గారి దగ్గరికి పోయి నేను మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ మిస్సెస్ డాటర్ సన్ అందరం కలిసిపోయినాం మేము ఇంకా ఈ ఏజ్లా మేము ఇద్దరు ఉండలేకపోతున్నాము అమెరికా పోవాలనే ఉద్దేశంలో తీసుకుపోవాలనే ఉద్దేశంలో పిల్లలు వచ్చిండ్రు మేము కూడా కలిసిపో వచ్చింది అని చెప్పినాం ఇప్పుడు ఒక వారం రోజుల కిందట అదే అన్నాడు ఒక గంట గంట నెల కూర్చొని పెట్టిండు భోజనం పెట్టిండు ఇంకా జనరల్గా పాత విషయాలన్నీ జ్ఞాపకం చేసుకున్నాం చేసుకున్నాక తిని ఇంకా బయలుదేరి వచ్చేసినాం వచ్చేసిన సడన్గా ఒక టూ డేస్ తర్వాత సినన్న అంటే సినన్న అంటాడు ఎందుకంటే సార్ కంటే నేను పదిహేను ఏళ్ళు పెద్ద రఫ్గా సినన్న మూడు రోజుల తర్వాత అంటే నేను నిన్న మొన్న డేటు చెప్పి ఆనాడు భోజనానికి రండి అందరి రాని అన్నాడు ఎందుకంటే ఈ పోయేది రేపు ఎల్లుండు రేపు కొడుకు పోతున్నాడు ఒక ఐదారు రోజుల తర్వాత డాక్టర్ అవుతుంది మేమంతా కలిసిపోతున్నాం అది తెలుసు కాబట్టి సినన్న మీరు పిల్లలుంటారండీ భోజనాలు అంటారు నాకు అర్థం కావాలి మూడు రోజుల కిందనే భోజనం చేసినాం కదా మళ్ళీ ఎందుకు రమ్మంటున్నాడు సరే పార్టీ ఇలా ఇరవై ఐదు ఏళ్ళు పనిచేసిన ఆయన ఏంది ఆయన స్టైల్ ఏంది ఆలోచన ఏంది అనేది మనకు కొంచెం రఫ్ ఫైట్ ఉంది ఏదో ఇంపార్టెంట్గా ఉంటేనే పిలుస్తారు అనే దాంట్లో చక్కగా ఏంటి టూ ఓ క్లాక్ అంటే నేను యూజల్ ఖాళీలో పనిచేసిన కాబట్టి పీరియడ్ టైం కంటే టైం పోతాను టూ అంటే ఎక్సీ టూ ఓ క్లాక్ పోయినా వరకు ఆయన నా కొరకు వెయిట్ చేస్తుంది అయితే ఏమైనా పోలే మంచి వచ్చాడో ఆనాడు వేరే ఎవరికి పర్మిషన్ ఇవ్వాలి ఇంకా మేము వస్తున్నాము లీజర్ మాట్లాడాలి అనుకున్నాము జనరల్గా ఫామ్లో కూడా చాలా మంది పోతూ ఉంటారు కలుస్తూ ఉంటారు మేము వరకు మంచి సార్ లీజర్ కూర్చున్నాడు మేము పన్నెండు పన్నెండు గంటలు మేము వచ్చి కూర్చున్నాడు ఇంకా మాట్లాడి మాట్లాడుండే తర్వాత ఇంకా టూ ఓ క్లాక్ భోజనం ఒక నేర్లీ త్రీ అయినట్టు అయినట్టున్నది త్రీ త్రీ థర్టీ అంటే ఫామ్ నుంచి ఇంటికి రావాలంటేనే డే వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది కాబట్టి త్రీ త్రీ థర్టీ ఆ ప్రాంతంలో వదిలిపెట్టి ఇంకప్పటి వరకు ఆయన అడిగిన క్వశ్చన్స్ అన్నిటికి మనం ఆన్సర్ చేస్తామని అన్నట్టు ఏమన్నారు ఇంతీమ కాలం దగ్గర నుంచి ఇప్పటి వరకు చాలా విషయాలు మాట్లాడుతున్నట్టున్నారు ఇద్దరు అంటే మాట్లాడాలంటే ఇంకా కొంచెం సంతోషం ఉంటుంది తుక్తుంటది మాదిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు ఎక్కడి వారు అసలు ఆయన చదువు కానీ అవన్నీ ఎక్కడ జరిగాయి రోటీను ప్రైమరీ స్కూల్ వరకు గ్రామంలో జరిగింది ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అనమకొండ మల్టీ అది అప్పుడు కాళేట్ హై స్కూల్ ఉండే మాది లాస్ట్ హెచ్ఎస్సి బ్యాచ్ మా తర్వాత మల్టీపర్పు స్టార్ట్ అయింది మేము ఫిఫ్టీ నైన్లో హెచ్ఎస్సీ అయిపోయింది ఫిఫ్టీ నైన్ సిక్స్టీలో పిఎస్సి వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ అయినా అక్కడి నుంచి నేను వెటర్నరీకి వచ్చేసిన గారు మొన్న మీరు భోజనానికి వెళ్ళినప్పుడు మీకు ఆత్మీయ వీడ్కోలు ఇస్తున్నప్పుడు మీకు ఒక బంగారు చైన్ లాకెట్ ఇచ్చారు కదా ఒకసారి చూపిస్తారా ఎందుకంటే ఆయన మీకు ఎన్నో కానుకలు ఇచ్చి ఉండొచ్చు కానీ ఇంకా వెళ్ళేటప్పుడు నా గుర్తుగా ఎప్పుడు నీ మీదే ఉండాలి నీ ఒంటి మీద ఉండాలి అన్నట్టుగా ఆయన మీకు ఇచ్చి ఉంటారు కదా వేసుకున్నారు చూసారా కేసీఆర్ గారు అయ్యో ఎంత ప్రేమ నిజంగా మీరంటే మీరు నుంచి వెళ్ళిపోతున్నారు మీ శేష జీవితాన్ని మీ పిల్లలతో గడపాలి అనుకుంటున్నారని తెలిసి ఆయన ఎంత ఇష్టంగా డిజైన్ సెలెక్ట్ చేసి ఉంటారు కదా ఆ గానీ విత్ లవ్ విత్ లవ్ ఎప్పటికీ మీకు గుర్తుంటుంది గారు చెప్పండి నాకు అట్లాగే నాకు ఆయనతో ఎమోషనల్ ఇష్యూ ఆయనతో డిస్కస్ చేసింది రోటీన్ ఇష్యూస్ ఎమోషన్ కూడా రోటీనే మాట్లాడేది కాబట్టి నాకు ఏమనిపించదు కానీ నాకు పాత గ్యాప్ అన్నీ వస్తూ ఉంటుంది నాకు కొంచెం హ్యాపీ అనిపిస్తుంది నిజంగా చెప్తే విధంగా నేను అదృష్టవంతున్నా అనిపి నెంబర్ వన్ ఉద్యమాన్ని పార్టిసిపేట్ చేసుకోలేక తెలంగాణ దాని ఒక ఉద్యోగంలో మెంబర్ అయ్యి తెలంగాణ సాధించడానికి నేను కూడా ఒక మెంబర్ గా ఉండడం జరిగింది నాకు సాటిస్ఫాక్షన్ సార్ మీరు వెటర్నరీ డాక్టర్ గా పనిచేశారు ప్రొఫెసర్ గా పనిచేశారు ఆ తర్వాత ఉద్యమంలోకి అడుగు పెట్టారు టిఆర్ఎస్ పార్టీ స్థాపనలో కూడా మీరున్నారు కేసీఆర్ గారిని తొలిసారి కలిసినప్పుడు మీకు ఏమనిపించింది ఆయన చూడగానే అంటే ఒకటే నేను తెలంగాణ ఎస్టేషన్ సిక్స్టీ నైన్ తెలంగాణ ఎస్టేషన్ పార్టిసిపేట్ జైలుకి పోయినా అది ఎవరికి చెప్పలేదని అని నేను ఎప్పుడైతే ఈయన నేను నైన్టీ నైన్ రిటైర్ అయిన యాజ్ అ ప్రొఫెసర్ టూ థౌజండ్ వన్ లో కేసీఆర్ పెట్టి బహుశా ట్వంటీ సెవెంత్ ఏప్రిల్ లో నాకు రాజకీయం అంటే పెద్ద పిచ్చి ఏమన్నా కానీ కొంచెం తెలంగాణ అంటే కొంచెం పిచ్చి ఉన్నది ఆయన ఎప్పుడు తెలంగాణ పార్టీ పెట్టిండో ఈ కలవాలి అనేది ఒకటి వచ్చింది అన్నాడు అందుకని సెకండ్ డేనే ఆయన పెట్టినాక సెకండ్ డేకే ఆయన నందినగర్లు ఉండే నేను పోయినా పోయి ఇంకో ఫ్రెండ్తో పట్టుకొని పోయి తీసుకొని పోయాను ఒకటేనే ఒకటినా కూర్చున్నా వీటిలో ఎవరో వచ్చినట్టు కూర్చున్నాడు ఒకడే పోతే నేను చెప్పాను శ్రీనివాసరెడ్డి రిటైర్స్ మీరు పార్టీ పెట్టింది కదా అంటే మీకేం ఇంట్రెస్ట్ ఉంది అనగానే నేను చెప్పిన సిక్స్టీన్ అంటే కాలేజీ ప్రెసిడెంట్ ఉంది తెలంగాణ ఎక్స్టెక్స్ అంటే కాలేజీ ప్రెసిడెంట్ జైలుకు పోయినా కాబట్టి నాకు రాజకీయం అంటే పెద్ద ప్రేమగా అడిపించేదండే కానీ తెలంగాణ అంటే ఉన్నది మీరు తెలంగాణ పార్టీ పెట్టింది కాబట్టి మిమ్మల్ని వచ్చి కలుద్దామని అనుకుంటున్నా మరి ఏం అని అనుకుంటున్నాడు అన్నారు అప్పుడు నాకు కొన్ని స్కూటర్లు ఉంది ఏమైనా ఈ తెలంగాణ ఇష్యూలో మీరు ఏదైనా చెప్తే ఊళ్ళలో ఆ పోయి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు కానీ తెచ్చుడు కానీ చేస్తూ ఉంటా అంతకంటే నా హిమల్ వచ్చిన మాట కేసీఆర్ కొత్త కేసీఆర్ నేను దబాయించినట్టు మాట్లాడే ఎందుకు ఏం మాట్లాడుతున్నావు రిటైర్డ్ ప్రొఫెసర్ సిక్స్టీ జైలు విండు మీరు ఆఫీస్ పెడితే కూర్చునే పెడితే అయిపోదా అన్నాడు అనగానే రేపటి నుంచి రాగా అన్నాడు అని ఇంకా ఆయన కూడా కూర్చున్నాడు ఎక్కడ ఆఫీస్ పెట్టినా ఇవేను ఇక్కడ మన కొన్నా లక్ష్మీ గోపూర్ ఏరియాలో కొన్ని రోజులు పెట్టినా టెంపరీ ఆఫీస్ ఆడ నేను ఆఫీస్ ఇన్ఛార్జ్ ఉంటుంది తర్వాత వేరే రెండు మూడు దిక్కులు పెడితే ఇన్ఛార్జి నేనే మన తెలంగాణ భవన్ ఇన్ఛార్జ్ సెగ్రెట్ నుంచి అక్కడనే అప్పటి నుంచి ఎందుకంటే నాకు తెలంగాణ అభిమానం అనుకోండి పిచ్చి అనుకోండి ఉన్నాయి కాబట్టి నేను రెగ్యులర్ పోయేది మంచి చోటు నేను కాలేజీ టీచరు అలా నేను ప్రొఫెసర్ ఉంటుంది లేకపోతే ప్రెసిడెంట్ కొంచెం యాక్టివ్ ఉంటుంది కాబట్టి నేను ఖాళీగా వినట్టు టైం పోయేసి కూర్చునేది కేసీఆర్ మాత్రం ఎప్పుడన్నా వస్తే మాత్రం ఈజీగా ఎయిట్ నైన్ వరకు కూర్చునేది అయినా నేను సంపలింగ్గా కూర్చొని నేను పెద్ద ఇన్వాల్వ్ కాకపోయేది కానీ అలా కూర్చునేది ఎవరైనా వస్తే వాళ్ళతో చెప్తా అంటే మాటలు వినేది వచ్చేది నేను ఇన్వాల్వ్మెంట్ తక్కువనే బట్ ఫిజికల్గా మాత్రం నేను ఉండేది అట్లా నేను ఉంటే నాకు అనగా అది ఎట్లా పెరుగుతుంటే నన్ను సినిమా అడిగిపోదాం అనేసి ఎక్కడికి పోయినా నువ్వు కూసూ తెలంగాణ భవన్ కు మీరు ఏ పని అనుకుంటే అంకితంసీ చేయాలనే ఆలోచన మిమ్మల్ని నాకు మంచిగా చూడ నాకు కొంచెం ఈ పిచ్చి లేదు ప్రొఫెసర్ రిటైర్డ్ అయినా ఫైనాన్షియల్ బాగున్నది అప్పటికే పిల్లలు ఇద్దరు అమెరికా పోయినరు నాకు ఎందుకు పైసలు కాబట్టి నేను ఆ పైసల దృష్టికే పోలే సిన్సార్ కూర్చునేది ఎవరైనా వస్తే ఆఫీస్ గురించి చెప్పుడు కేసీఆర్ కానీ ఇంకెవరైనా అఫీ మన మన పార్టీ పొజిషన్స్ ఉంటాయి కదా ఆ ప్రెసిడెంట్ ఉన్నాడు ఈ ఉన్నాడు అంటే అవన్నీ మంచిగా క్లియర్గా ఒప్పెత్తుకొని చెప్పేది అది కూర్చున్నాక నేను పదమూడేళ్ళు కూర్చున్నా డే వన్ నుంచి కేసీఆర్ పార్టీ వారు పెట్టేవారు కూర్చున్నా ఫోర్టీన్లా సరే గవర్నమెంట్ వచ్చేవారు కూర్చున్నా మరి ఏమనుకున్నాడు థర్టీన్ ఇయర్స్ కూర్చున్నాడు కదా ఇంక నాకేమన్నా ఇయ్యాలనుకున్నాడే అని ఒకసారి పిలిచా విత్ ఇన్ సిక్స్ మంత్స్ పిలిచాను చాలా సంతోషం ఫోర్టీన్ ఇయర్స్ ఎవరు ఇట్లా ఏలిపెట్టి చూపెట్టేటట్టు లేకుండా చేసినవు ఏమున్నదే వచ్చిన వాళ్ళు కూర్చుని పెట్టేది టీ తాగేది ఉన్నాడా లేదా ఏదో చెప్పాల్సింది అంతే చేస్తున్నావు కాబట్టి నీకు ఏదో ఇవ్వాలనే ఉద్దేశం వచ్చేటట్టు మాట్లాడిండు సరే ఎందుకైనా వచ్చినా ఏమనుకోక నేను ఒక విషయం అంటే చెప్పాను దాన్ని నేను డిస్టర్బ్ చేసిన మీరు ఏమని అనుకుంది ఇస్తే నాకు ఎమ్మెల్సీ అండి ఎందుకని ఆయన గిది అది దానికి ఎందుకు ఉండాలి ఎమ్మెల్సీ అండి ఎమ్మెల్సీ మీరు ఇప్పుడు లేకుంటే ఇంకో ఐదేళ్ళు అయినా ఉంటా కానీ నాకు వేరే పొజిషన్స్ వద్దు ఏదో దాన్ని ఉంటారు ఈ కార్పొరేషన్ ఉండు దానికి అంటారు కదా నాకు ఎందుకో ఇంట్రెస్ట్ లేదు కావాలంటే ఇంకో ఐదేళ్ళు ఇట్నే ఆఫీసర్ కూర్చుంటా కానీ నాకు కార్పొరేషన్ వద్దు చైర్మన్గా ఎమ్మెల్సీ అండి అయినా ఇంకా ఐదేళ్ళు అయినా ఆగుతా అంట అనగా నాకు ఏమనుకున్నారో ఇమీడియట్గా నన్ను ఎమ్మెల్సీకి గవర్నర్ కోటాల అలా గవర్నర్ కోటాల పంపిస్తే అది అప్పుడు వచ్చింది గవర్నర్ కూడా పిలిచి కలిసి వచ్చినప్పుడు నన్ను అప్రిషియేట్ చేసి దాన్ని ఏమంటారే యువర్స్ ద బెస్ట్ బయోడేటా ఐ సీన్ ఐ నాట్ సీన్ సచ్ బయోడేటా సోఫార్ అన్నట్టు మాట్లాడి పోయినా ఎందుకంటే బెస్ట్ టీచర్ ఉండే పదిహేను ఆఫీస్ ఆఫీస్కి వెళ్ళేటువంటి ఆస్పిరేషన్స్ లేవు ఏం లేవు కదా అట్లా స్లో ఎమ్మెల్సీ అనగానే కేసీఆర్ ఎమ్మెల్సీ చా ఆ ఛార్జ్ కొరక నేను రిక్వెస్ట్ చేశాను అలా ఛార్జ్ తీసుకుంటే రా అని వచ్చినప్పుడు చెప్పండి అది సీని అంటాడు ఇప్పటికీ సీనియనా నువ్వు ఎమ్మెల్సీ అని వరంగల్ కురకు వరంగల్ కదా ఆఫీసునే కూర్చో ఏమనుకున్నాడో స్మూత్గా నడుస్తుంది కదా అని అనుకున్నాడేమో అందుకని సరే అనుకున్నా కానీ ఒక టూ త్రీ ఏదంటే మనిషి నాకు కొంచెం మంచిగా అనిపి కొంచెం కష్టం అనిపించింది అందరూ ఊళ్ళో తిరుగుతూ ఉంటారు పబ్లిక్లో కలిసిపోతూ ఉంటారు నేను ఆఫీస్లో కూర్చోమని కొంచెం బాధ అనిపించింది కానీ విదిన్ త్రీ మంత్స్లో గవర్నమెంట్ హై స్టే కండిషన్ ఏ ఎమ్మెల్యే అయినా దే ఆర్ నాట్ సపోజ్ టు ఇంటర్ఫియర్ ది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావాలంటే వాళ్ళ మినిస్టర్ దగ్గరికి పోవాలి కానీ సంతోషంగా తెలంగాణ రాష్ట్ర సాధకులు కేసీఆర్ గారు అయితే ఆయన రాష్ట్రాన్ని ఎంత కష్టపడి సాధించారో మనకి తెలిసిందే ప్రాణాలని పణంగా పెట్టి ఆయన రాష్ట్రాన్ని తీసుకొచ్చారు మనందరి కోసం అయితే ఆ దీక్ష దివస్ గురించి మనం కచ్చితంగా మాట్లాడుకోవాలి రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఆ తొమ్మిదవ తారీఖు వరకు పదకొండు రోజుల పాటు ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేశారు కేసీఆర్ సత్యుడో తెలంగాణ వచ్చుడో ఆయన ఎంత కష్టపడి ఆయన స్టాండ్ మీద నిలబడి ప్రాణాలని పణంగా పెట్టి తీసుకొచ్చిన తెలంగాణ ఇది అయితే అప్పుడు మీరు ఆయనతోనే ఉన్నారు ఆయన వెన్నంటి ఉన్నారు కదా ఆ రోజుల్ని గుర్తు చేస్తున్నా ఇంకా డిసిషన్ తీసుకుంటే ముచ్చటం లేదు ఎవరైనా చెప్పినా కూడా గొడవ తప్ప ఆయన ఇంటడు చేస్తారండి కాదు చాలా మంది పోయి చెప్పేది ఎందుకే ఇంత కష్టపడి ఇంత చేయాల్సి వస్తుంది ఇప్పుడు వాడు ఏమంటే మా అబ్బాయి ఎందుకంటే వాడు చేయలేదనుకో అసలే పక్కపాను పదకొండు పన్నెండు రోజులు కూడా నేను సర్వే అనుకోలే కానీ ఇంకా నేను ఎవరిపోయినా ఎవరిపోయేది ఎందుకే అసలు పక్కపాను కొ ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు కదా నువ్వు కొంచెం తొందరపడి కొంచెం చూడు ట్యూషన్ చేంజ్ చేసుకుంటే బెటర్ కానీ అప్పుడున్న పెద్ద లీడర్స్ ఎవరున్నా అందరు అడిగిండు అడిగితే నో అన్నాడు నేను కూడా ఆ పదకొండు రోజులు ఏదైతే నాకు తొమ్మిది రోజుల తర్వాత నాకు నాకు కూడా ఆశ జాలింది బహుశా కేసీఆర్ బతకపోవచ్చు ఎందుకంటే బక్కపానం కదా అప్పటికే హాస్పిటల్లో తీసుకపోయినారు అక్కడ జాయిన్ అయినట్టు మళ్ళీ మమ్మల్ని లోపడి పంపించకపోయేది ఎవరన్నా చూద్దామంటే అట్లా నాకు తొమ్మిది రోజుల తర్వాత నాకు కేసీఆర్ కింద కొంచెం బోస సర్వే కాకపోవచ్చు బట్ ఆ పరిస్థితితో మరి ఉన్న ఆంధ్రా గవర్నమెంట్ ఏమనుకున్నదో అయితే ఇంకా ఉద్యమం విజృంభిస్తుందో ఏమనే ఉద్దేశం వచ్చిందో ఏమో సరిగా దగ్గరకు వచ్చి మేము కలిసి చేస్తాం చూస్తామని పిలిచి విరమింప చేసింది కానీ అప్పుడైతే నాకు కేసీఆర్ అసలే బకాపా పది పదకొండు రోజులు ఏం తెలియదు అంటే నాకు బహుశా సర్వే కావడానికి అనుకున్నాను నేను కానీ ఆ లాస్ట్ మూమెంట్లో తీసుకొచ్చి ఒక నాలుగైదు రోజులు దాన్ని ఎవటో నిమిషం హాస్పిటల్ కూర్చున్నాక మళ్ళా ఇంటికి వచ్చే పరిస్థితి వచ్చింది అన్నట్టు అట్లా కొంచెం టెన్షన్ బాగుండే కానీ అన్నయ్య అనుకుంటున్నా చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ తెలంగాణకు దాన్ని విత్డ్రా చేసి చేసేటప్పుడు కూడా మేము తెలంగాణ గురించి ఆలోచిస్తాము కన్సిడర్ చేస్తామనే లెవెల్కి వచ్చింది కాబట్టి కొంచెం డెఫినెట్గా కొంచెం ఆశ కలుగుతాయి కదా అంటే వాళ్ళు కూడా ఈల్డ్ అవుతున్నారా అనే దాంట్లో అన్నట్టు అయితే కేసీఆర్ గారు చిన్న అది ఒకటే కాక కేసీఆర్ గారు ఢిల్లీకి పోయి ఆయన కలవని అపోజిషన్ పార్టీ లేదు అందరినీ కలిసేది తెలంగాణ అవసరం ఏంది సపరేట్ తెలంగాణ ఇప్పుడు ఉన్నందుకు నష్టమే వస్తుంది వచ్చే అడ్వాంటేజ్ అంటే అక్కడ ఒక ఐదు ఆరు నెలలు హైదరాబాద్ రాకుండా అక్కడ కూర్చుంటే బహుశా నేషనల్ పార్టీస్ చిన్నది పెద్దది అనేది లేకుండా పోయి కలిసి వాళ్ళందరినీ కన్సెన్ చేసే ప్రయత్నం చే కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిండు కన్విన్స్ అయినలు ఇంకా బహుశా అప్పటికే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ అనేది చేసినట్టున్నది ఇంకా లాభం లేదు తెలంగాణ ఇస్తేనే పెట్టడు లేకనే ఇంకో తిరగ పోతుంది అనే దాంట్లో అది తెలంగాణ వచ్చింది అది ఆయన ఇండెఫినెట్ ఇండెఫినెట్ ఫాస్టింగ్ ఇటీ టర్నింగ్ పాయింట్ కానీ మాకైతే ఆశ ఎందుకంటే బక్క బక్కపాను అందుకనే కొంచెం మాకు టెన్షన్ ఉండదు కానీ మంచి వచ్చాడు ఒక మొండి డిసిషన్ తీసుకున్నాడు కాబట్టి అది తెలంగాణ కలిసి వచ్చింది ఎంతో మంది తెలంగాణ విద్రోహాల కుట్రల్ని భగ్నం చేస్తూ ఆయన స్వరాష్ట్రాన్ని సాధించారు ఆయన కష్టాన్ని త్యాగాన్ని నిజాయితీని ప్రజలు గుర్తించారు ముఖ్యమంత్రిగా పట్టం కట్టారు రెండు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు కేసీఆర్ గారు అయితే మీరు ఆయన్ని రాష్ట్ర సాధకుడిగా ఉద్యమ నాయకుడిగా చూశారు టిఆర్ఎస్ పార్టీ అధినేతగా చూశారు తర్వాత రెండు సార్లు ముఖ్యమంత్రిగా చూశారు ఆయనలో ఏదైనా మార్పు గమనించారా లేదంటే ఎప్పుడు ఒకేలా ఉన్నారా కేసీఆర్ గారు ఇప్పుడు ఆయన సీఎం ఉన్నప్పుడు మీతో ఎలా ఉండేది లేదు నాతో ప్రాక్టికల్గా వచ్చాను అది ఏమనుకున్నాడు ఉద్యమం చేసినాక నేను రెగ్యులర్గా కూర్చునేది కేసీఆర్ గారు నన్ను చిన్న నన్ను వాటినే కంటిన్యూ చేయనేది నాకు వేరే నాకు కొంచెం వేరే అవిగేషన్ లేదు ప్రొఫెసర్ రిటైర్మెంట్ ఇది వస్తుంది నాకు పెద్ద అత్యాశ లేవు ఇప్పటికీ నాకు ఆస్తి ఉన్నది నువ్వు నాకు ఏది ఇంకా కూర్చునేది ఎవరు వచ్చిన ఓపికతోనే అంటే ఓపికతో అంటే నేను అలా ఖాళీలో ఉన్నప్పుడు స్టూడెంట్ ఇన్ఛార్జ్ ఉంటాను స్టూడెంట్ ఇన్ఛార్జ్ అంటే దాని ఏమంటారు అన్న అన్నదేటప్పుడు పక్కగానే లుల్లి స్ట్రైక్ అంటారు అంటే గటువంటి ప్రాబ్లమ్స్ డీల్ చేసినప్పుడు అసలు నాకు తెలంగాణ భావంలో అసలు నాకు ప్రాబ్లమే అనిపియాల ఎందుకంటే ఇంతకుముందు చె చెప్పినప్పుడు ఆ సెవెంటీన్ టు ట్వంటీ వన్ ఇయర్స్ ఉన్న పిల్లల్ని కాక నువ్వు హ్యాండిల్ చేస్తే నువ్వు ఏ ప్రాబ్లం అయినా హ్యాండిల్ నాకు ఆ ధైర్యం ఉండదు నేను అడిగి వెయ్యి పిల్లలకంటే అవును ఉప్పు ఎక్కువైంది ఏం చేయాలి తిందాము అడిగి సర్వెంట్ కుక్కు కావాలంటే ఒక రెండు రోజులు సస్పెండ్ చేద్దాం వాళ్ళతో క్షమాపణ కోరుకుంటాము అది ఇదని చెప్పి వాడికి నష్టం జరగకుండా వానికి ఏదో పనిష్మెంట్ ఇచ్చినట్టు ఉండాలి కదా అగో మేము వెళ్ళి పెడితే వాళ్ళని అట్టిని కంటిన్యూ చేస్తున్నారు వీళ్ళు వెళ్ళి కదా రెండు రోజులు సస్పెండ్ చేసేటట్టు అట్లా ఇద్దరిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసేది స్టూడెంట్స్ ఏదైనా ప్రాబ్లం వస్తే మా ప్రిన్సిపాల్స్ ఎవరున్నా కూడా చిన్న అది బీచ్ చూడాలి ఎందుకంటే మంచి చోడో నేను స్టూడెంట్స్లో మింగ్లీ అయిపోయినా ఈవెన్ కొందరైతే ఈ ప్రాబ్లం మనం ఒక ఇష్యూని రేట్ అవుతాం మీ ఉద్దేశం ఏందని అడిగేది ఓపెన్గా చెప్పేది నా ఉద్దేశం ఇది ఓకే అంటే ఓకే అన్నట్టు చేసేది లేకుంటే కొంచెం కష్టమే మీ ఇష్టం అని చెప్పేది ఎందుకంటే దాని గురించి కూడా వచ్చేది ఓపెన్గా చెప్పేది అది లీక్ కాకపోయేది వాళ్ళకి కావాల్సింది ఏంది ఏమైనా సజెషన్ చేస్తాను అనేది ఇంపార్టెంట్ ఇంకా లీక్ చేస్తానంటే ప్రాబ్లం కదా లీక్ చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకపోతారు కాబట్టి అట్లా స్టూడెంట్స్ వచ్చిన వాళ్ళను మళ్ళా మోసం చేసే ప్రయత్నం చేయాలి సాధారణ త్వరలో ప్రాపర్ గైడెన్స్ ఇచ్చేది ఇలా ఏ ప్రిన్సిపల్ కూడా ఏదైనా స్టూడెంట్స్ ఉంటే ప్రిన్సిపల్ పోయేది సిన పోదాంపా అని నన్ను తీసుకొని పోయేది అంటే మనతో క్లోజ్గా ఉండేది ఓపెన్గా మాట్లాడేది కరెక్ట్ అంటే మరి ఈ స్టూడెంట్స్ అనేది బాగానే ఉన్నా కానీ ఎందుకు కన్సిడర్ అన్నట్టు ప్రిన్సిపల్తో మాట్లాడేది ఎందుకంటే మనకు తెలుస్తుంది భవిష్యత్ ప్రిన్సిపల్ ఎప్పుడు కష్టమవుతుంది కావచ్చు కానీ మనకు తెలుస్తుంది తప్పో రైటో

అనుకున్నాడు అందుకే నన్ను దాన్ని అంటే మన ఎమ్మెల్సీ ఇచ్చిండు దాన్ని ఏంటో ప్రో టర్మ్ స్పీకరా ఏదో అంటారు చైర్మన్ చైర్మన్ కదా దానికి ఆ చైర్మన్ డిప్యూటీ చైర్మన్ రానప్పుడు నన్ను చైర్మన్ కూడా చేసిండు నేను ఒకసారి కూర్చుంటా అంటే మనిషి నా నమ్మకం ఉంటే అట్లా ఉంటుంది కాబట్టి ఇప్పటికీ అదే నమ్మకం ఉండేది నేను పిల్లల దగ్గర పోతున్నా అంటే కేసీఆర్ గారు మిమ్మల్ని ప్రేమగా శ్రీనన్నా అని పిలుస్తారు అంటే అసలు మీ ఇద్దరి మధ్య ఎంత అనుబంధం ఉందో కూడా తెలుస్తుంది రెండు దశాబ్దాలకు పైగా వారి కుటుంబంతో కూడా మీకు మంచి సంబంధాలు ఉన్నాయి అయితే కవిత కావచ్చు కేటీఆర్ గారు ఎలా ఉంటారు మీతో నిజంగా చెప్పాలంటే కవితతో నాకు ఇప్పటికీ కొంచెం రిలేషన్ తక్కువనే ఎందుకంటే నేను ఆఫీస్కి వస్తే కలిసి కానీ ఆమె ఆఫీస్ తక్కువ వస్తుంది బట్ కేటీఆర్ గారితో మంచి రిలేషన్స్ ఉన్నాయి ఎందుకంటే ఆయన మీటింగ్ పెట్టినా ఆడికే వస్తాడు ఆయన ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ కదా కేటీఆర్ కేసీఆర్ వచ్చినా కేటీఆర్ వచ్చిన బయకు కనుక పిలుస్తూ ఉంటాను కవిత రాదు ఎప్పుడు రాలే కాబట్టి నాకు క్లోజ్ అసూషన్ లేదు అంటే అలా అంటే నాకు వేరే ఉద్దేశం లేదు అభిప్రాయం లేదు కాబట్టి నేను ఆమె దగ్గరికి ఇంటికి కలిసే ఇక్కడ కేసీఆర్ను కేటీఆర్ కూడా ఇంటికి కలిసే అవకాశం తక్కువనే ఏదైనా ఉంటే తప్ప నేను ఆఫీసుల్లోనే కూర్చుంటా ఏదైనా తప్పని పరిస్థితి ఉంటే ఈ ఇష్యూని చెప్పడానికి పోతా తప్ప లేకుంటే నేను చెప్పా అయింది కానీ ఎక్కడ చెప్తాం తగ్గిన తిలా చెప్తే వీడియో ఆడాలనుకుంటున్నాను కాబట్టి ఏదైనా ఇంపార్టెంట్ ఇష్యూ అయితేనే ఈవెన్ కేటీఆర్ కూడా నేను ఇంపార్టెంట్ ఉంటే పోతా లేకుంటే నేను కేటీఆర్ దగ్గర పోను కేసీఆర్ పోను అంటే నేను ఏమనుకోమని కేటీఆర్ డిస్లైక్ చేస్తాను కానీ ఎందుకో కేసీఆర్ అంటే లైక్ చేస్తాడు బిగినింగ్ నుంచి ఉన్నాం కదా కేటీఆర్ గారు టూ థౌజండ్ సిక్స్లో సెవెన్లో వచ్చింది అమెరికా అనేసి ఏజ్ కూడా డిఫరెన్స్ ఉన్నది కాబట్టి కేసీఆర్ గారితో ఉన్నంత క్లోజ్ రిలేషన్ కేటీఆర్తో తక్కువ అంటే వేరే ఉద్దేశం కాదు ఉద్యమంలో కలిసి అది చేసినాం కాబట్టి పాస్ కాగానే నేను వెటరీ డాక్టర్ జాయిన్ అయినా ఇది ఎక్కువ అడ్వర్టైజ్మెంట్ వచ్చిందో నాకు అప్పుడు వచ్చింది అడ్వర్టైజ్మెంట్ వస్తే యూనివర్సిటీ జాయిన్ అయితే బెటర్ కదా స్టేషనరీ జాబు ట్రాన్స్ఫర్ ఉండేవి పిల్లల బాగుంటాయి ఎందుకు పోవద్దు అనేది వచ్చింది ఇంకా నాకు ఛాన్సెస్ బాగున్నాయి ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్లో నేను ఒక్కనే ఉండే ఫస్ట్ మిగతా వాళ్ళు పది పదిహేను మూడు ఏళ్ళ అనగానే అప్లై చేయగానే ఆ అని ఉండే సర్వీస్ ఉన్న కదా ఎట్లా అంటే సర్వీస్ ట్రాన్స్ఫర్ అయితే సంతోషం లేకుండా డిజైన్ చేసి వస్తా అని చెప్పింది నేను ఆంధ్ర అయినా కానీ ఆ స్టేషన్ బాగా పరిచాను అలాగే నన్ను చేసిండు చేసినాక కూడా నన్ను ఆంధ్ర ఆఫీస్ వస్తుండేది డిపార్ట్మెంట్లో డిజైన్ చేసిపో అచ్చా మిగతా ముగ్గురు నలుగురికి తేడా ఆంధ్ర ఏరియాలో సర్వీస్ ట్రాన్స్ఫర్ చేస్తుంది నన్ను మాత్రం రిజైన్ చేయన్నారు రిజైన్ చేయంటే టూ థౌజండ్ అప్పుడు వెటరీ డాక్టర్ మూడు వందలు టూ థౌజండ్ మూడు ఎన్నేళ్ళ శాలరీ ఏమనుకో మా అన్న నాకు వద నుంచి కోఆపరేటివే నాకు ఇట్లా రెండు వేలు కావాలంటే నేను వరంగల్ మా ఊరు కూడా వరంగల్ అరబన్ మామలూరు ఎర్రడ్రో మీద ఉన్నదో మా ఊరు అది నువ్వు ఇంత దగ్గర ఉన్నావు ఐదు రాబోతుంటే ఇక్కడ ఉంటే నువ్వు ఫ్యామిలీకి వెళ్ళి చేస్తుంది అనుకొని పోతున్నావా అనే ఇంప్రెషన్ వచ్చాయి అంటే న్యాచురల్గా కట్టిన ఉంటుంది అనగానే నాకు ఆ ఉద్దేశం నా దగ్గర లేవు అన్నాడు కష్టపడుతుండే ఇస్తుండే కావచ్చు నాకు ఏ ఇష్టం లేదు నాకు అర్థమే కాలేదు అయితే నేను ఎంబీఎస్ కాగానే నాకు వరంగల్ పోస్ట్ ఇచ్చినప్పుడు ఎవరైతే నా పొజిషన్ ఉన్న వాడు ఉండేనో వాడిని కరీంనగర్ పంపించారు దానికి డిప్లొమా ఉండే పొలిటిక్ సైన్స్ నాతో డిగ్రీ కదా ఆయన కొంచెం ఫైనాన్షియల్గా సౌండ్ ఒకసారి నేను ఆఫీస్తో కూర్చొని ఇంకా రెండు వేలు కట్టనున్నారు మిశాలకు ట్రాన్స్ఫర్ చేసిండు నేను తెలంగాణ ఎస్టేషన్ కాడే నన్ను అప్పుడు డైరెక్టర్ వాళ్ళంత అదే కదా ఫోన్ చేస్తున్నారు అయ్యటట్లేదు ఏం చేయాలి అని మా పూర్తి మార్కెటింగ్ ఆఫీసర్ మా ఇమీడియట్ వాళ్ళ దగ్గర కూర్చుంటే నేను ఎవరినైతే ట్రాన్స్ఫర్ చేసిండో ఆయన కొంచెం ఫైనాన్షియల్ సౌండ్ ఆయన ఎందుకు వచ్చిండు హైస్ కొరకు ఆయన కూర్చొని ఉంటే ఇంకా నాకు పైసలు బహుశా దొరకతలేవు బహుశాకపోవచ్చు అంటే ఆయన ఆఫీసర్ ఆయన ఇద్దరం సబానే కదా వచ్చిన ఆయన నువ్వు మంచిగానే ఉండగానే శ్రీనివాస రెడ్డికి అప్పిచ్చేసేవి రెండు వేలు నువ్వు మళ్ళా వరంగల్కి వస్తావు కదా అంటే వాళ్ళకు ఓన్ అవుతుంది ఫ్యామిలీ కోసం చూడగానే ఎవరికైనా పెద్ద పులి అనిపిస్తారు నాకేం లేదు ఫ్యామిలీ మెంబర్ అయితే అవుతుంది నేను చాలా క్యాజువల్గా పోతా ఆయన దగ్గరికి ఏదన్నా ఉంటే ఇమీడియట్గా చెప్తా ఇదే ఇష్యూ అని లేకుంటే కూర్చుంటా నువ్వు ఎందుకు వచ్చినావు అని కూడా ఆయన అయిపోవడం ఏదన్నా ఇష్యూ ఉంటే మాట్లాడతా లేకుంటే వచ్చేస్తా అంతే మీరు మీ పిల్లల దగ్గర హ్యాపీగా గడపాలని మళ్ళీ ఎప్పుడైనా ఇండియాకి వచ్చినప్పుడు కేసీఆర్ గారిని కలవడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి కదా మళ్ళీ మేము ఎప్పుడైనా మిమ్మల్ని కలుస్తాం థ్యాంక్ యూ సో మచ్ ఎంతో గొప్ప అనుభవాలని జ్ఞాపకాలని మాతో పంచుకున్నందుకు మేము అడగగానే ఇంటర్వ్యూకి టైం ఇచ్చినందుకు థ్యాంక్ యూ సో మచ్